Maoist party కేంద్ర కమిటీ సభ్యుడు madvi హిడ్మా గత కొంతకాలం నుంచి అనారోగ్యంతో ఆ బాధపడుతున్నాడు. అయితే ఇప్పుడు చికిత్స కోసం అని చెప్పేసి అటవీ చివరి ప్రాంతాలకి చేరుకున్న విషయం ఇప్పుడు పోలీసుల దృష్టికి అయితే చేరుకుంది. అయితే ఇదే దొరికిందే సమయం అని చెప్పేసి ఇటు పోలీసులు అలాగే భద్రతా బలగాలన్నీ కూడా ఇక్కడ పర్యవేక్షణలో అయితే ముమ్మరమయ్యాయని చెప్పాలి. ముఖ్యంగా ఛత్తీస్‌గఢ్ అడవుల్లో భద్రతా బలగాలు అయితే ఎక్కువగా అక్కడ ముమ్మరించి మొత్తం హిడ్మాని పట్టుకునే ఆ పనులు అయితే ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఆ madvi హిడ్మా ఈ కమిటీకి సభ్యుడిగా ఉన్న madvi హిడ్మా అలియాస్ సంతోష్ గా పిలువబడే హిడ్మా గతంలో అంటే ఛత్తీస్‌గఢ్ లో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో అయితే తప్పించుకోవడం జరిగింది. అయితే అప్పుడు తప్పించుకున్న తర్వాత అడవుల్లోనే తిరుగుతున్నట్లు గమనించారు. అయితే ఇప్పుడు ఆ అనారోగ్యం కారణంగా బయటకు వచ్చినట్లు ఆ కమిటీ సభ్యులే కొంతమంది ఒక లేఖని అయితే ఆ విడుదల చేయడం జరిగింది. అయితే దీన్ని ఆ ఆధారంగా చేసుకుని ఇటు పోలీసులు అలాగే భద్రతా బలగాలందరూ కూడా హిడ్మానే ఆ ఇక్కడ టార్గెట్ గా చేసుకుని ఆ అడవుల్లో అయితే పూర్తస్థి ఆ బలగాన్ని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆ హిడ్మా ఇక్కడ ఏటూరు నాగారం అడవుల్లో అయితే కనుక ఆ ఉన్నట్లుగా సమాచారం అయితే అందుకున్నారు. అయితే ఆ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ డ్రోన్లు అలాగే హెలికాప్టర్లు పెట్టి ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షణ అయితే ఆ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇప్పుడు ఆ వాళ్ళ బలగాల్లో ఉన్న సభ్యులు ఆ హిడ్మా సేఫ్ అని ఒక పత్రికను విడుదల చేయడం వల్ల దాన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు పోలీసులు ఇక్కడ పర్యవేక్షణ అయితే ముమ్మరం చేశారని ఇప్పుడు చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం హిడ్మా కోసం ఎవరిని అడిగి తెలుసుకోవాలన్నా కానీ అక్కడ అనేక క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఐదు క్యాంపుల వరకు కూడా ఏర్పాటు చేసి పదివేల మంది బలగాలతో ఈ పర్యవేక్షణని కొనసాగిస్తున్నారని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆ గోదావరి పరిసర ప్రాంతాల్లో అక్కడున్న ప్రజలను అడిగి తెలుసుకోవాలన్నా కానీ అక్కడున్న ప్రజలు చాలా నమ్మకంగా ఉంటారు. ఇక్కడ హిడ్మా కోసం ఎలాంటి పరిస్థితి ఆ తెలుసుకోవాలన్నా కానీ ఎక్కడున్నాడు అసలు ఎలా ఉన్నాడు అని తెలుసుకోవాలన్నా కానీ అక్కడున్న ప్రజలు చాలా నమ్మకంగా పనిచేస్తారు. కాబట్టి హిడ్మా కోసం ఎలాంటి సమాచారం ఇచ్చే అవకాశం లేదని ఆ పోలీసులు ఇప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒకవేళ ఎటైనా హిడ్మా తిరిగినట్లు కనిపిస్తే సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వెంటనే అక్కడికైతే చేరుకుని ఆ హిడ్మాని వాళ్ళ అదుపులోకి తీసుకునే ఆ పనులు అయితే ఇప్పుడు పోలీసులు ఉన్నారని చెప్పాలి. ఇక్కడ ముఖ్యంగా మనం గమనిస్తే కనుక బీజాపూరు అలాగే సుకుమా జిల్లాల అడవుల్లో ఆ ముఖ్యంగా అయితే వీళ్ళు ప్రత్యేక క్యాంపులు అయితే చేపట్టారు. అయితే ఇక్కడ ఆపరేషన్ లో భాగంగా డిఆర్జీ, కోబ్రా అలాగే ఎస్టీఎఫ్ మహిళా కమాండ్లు ఈ ప్రత్యేక ఆపరేషన్ లో అయితే వాళ్ళు పాల్గొన్నట్లు తెలుస్తుంది.